దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ప్రజల యొక్క బాగోగులు, మన సమాజంలో చివరి మనిషి వరుస క్రమంలో చివరి వ్యక్తి వరకు ప్రభుత్వ ఫలాలు అందాలని వారి ఆశయం. ఆ ఆశయాన్ని మోడీ గారు ప్రతి స్కీమ్లో ఆ ఆశయాలను అనుగుణంగా రూపొందించినవే. సో ఇప్పటి వరకు మనం అదే ఫాలో అవుతూ వస్తున్నాం. ఇంటిగ్రల్ హ్యుమానిజం అంటే ఏకాత్మ మానవత్వం అంటే మానవ అందరినీ కలిపి ఒకటే ఆత్మ కింద వారు ఎప్పుడు చెప్తూ వస్తుండేవారు. సో అదే మనం నాయకుడు, ప్రియతమ నాయకుడు మోడీ గారు కూడా ఫాలో అవుతూ వారి సిద్ధాంతాల ప్రకారమే మన స్కీములన్నీ రూపకల్పన చేయడం జరిగింది. సో అవే మనం ఇప్పటి వరకు ఫాలో అవుతున్నాం. సో ఇక ముందు కూడా వారి సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తామని మనవి చేసుకుంటూ.